లేకపోతే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద దౌర్జన్యాలు చేయించి, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మీద బైండోర్ కేసులు నమోదు చేయించి, అక్కడ ఉన్నటువంటి గతంలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ని సుదూర ప్రాంతాలకి, అంటే దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరానికి మార్చి అక్కడ ఎన్నికల్లో గెలవాలి అని చెప్పని ఒక కుతంత్రంతో, ఒక దుష్ట పన్నాగంతో తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే పోలీసులు ఆ పులివెందులలో ఏకపక్షంగా, అన్యాయంగా, అక్రమంగా గత పది రోజులుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పని ఇప్పటికే పదే పదే చెప్పాం మేము. శాసన మండలి సభ్యులు ఆ ప్రాంతం నుంచి బడుగు బలహీన వర్గాల సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తూ శాసన మండలికి వచ్చినటువంటి రమేష్ యాదవ్ గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రామలింగారెడ్డి గారి మీద, అలాగే ఐదో తారీఖు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చంటి కొంతమంది మిత్రుల మీద ఒక పెళ్లికి వెళ్ళినటువంటి సందర్భంలో దాడులు చేయటం అంటే తెలుగుదేశం ఏ రకంగా పోలీసులు అడ్డం పెట్టుకుని దిగజారిపోతుందో. అంటే నాలుగో నాలుగో ఐదో తారీఖు జరిగింది, ఆరో తారీఖు జరిగింది, రెండు రోజులు కూడా దాడులు జరిగితాయి. ఆ రెండు రోజులు జరిగినటువంటి దాడిలో ఒకలే ఒకే వ్యక్తులు పాల్గొంటే బహిరంగంగా ఆయుధాలు తీసుకుని, రాడ్లు తీసుకుని, కర్రలు తీసుకుని పులివెందుల్లో వీర విహారం చేస్తూ ఉంటే, రౌడీజం పెచ్చిరిల్లిపోతూ ఉంటే, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? తెలుగుదేశం కొమ్ము కాస్తుంది.